తెలంగాణలో గత 3 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే మెదక్ జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. హవేలీ గన్పూర్ మండలం శమ్నాపూర్ గ్రామం వద్ద రైల్వే ట్రాక్ కుంగిపోయింది. అయితే అదే గ్రామానికి చెందిన శేఖర్ అనే వ్యక్తి సమయస్ఫూర్తి చేసి గమనించి రైల్వే అధికారులకు వెంటనే సమాచారం అందించడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. దీంతో రైలుకు రాకపోకలు నిలిపివేసి పెద్ద ప్రమాదాన్ని నివారించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా రిపోర్టర్ మల్లారెడ్డి అందిస్తారు. మల్లారెడ్డి చెప్పండి. మల్లారెడ్డి, మెదక్లో రైల్వే ట్రాక్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది? అధికారులు ఎలా స్పందించారు? తెలంగాణలో గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మెదక్ జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. హవేలీ గన్పూర్ మండలం శమ్నాపూర్ గ్రామం వద్ద రైల్వే ట్రాక్ కుంగిపోయింది. అయితే శేఖర్ అనే వ్యక్తి ఈ విషయాన్ని గమనించి రైల్వే అధికారులకు సమాచారం ఇవ్వడంతో రైలుకి రాకపోకలు నిలిపివేశారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మల్లారెడ్డి అందిస్తారు మెదక్ నుంచి. మల్లారెడ్డి చెప్పండి,
బురకన్ సింధు, ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలకు కూడా ఇటు రోడ్లు, ఇటు వాగులు, వంకులు, చెరువులు పొంగిపడుతున్నాయి. రోడ్లు డ్యామేజ్ అయ్యాయి. ఊరు ఊర్లే కొట్టుకుపోయిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ షమ్నాపూర్, హవేలీ ఘనపూర్ మండలం షమ్నాపూర్ వద్ద గల రైల్వే ట్రాక్ భారీ వర్షాల కారణంగా దాని కింద ఉన్న కంకర ఇట్లా కొట్టుకుపోవడం జరిగింది. రైల్వే ట్రాక్ కొంచెం రైల్వే ట్రాక్ ఖరాబ్ అయింది. అయితే ఆ సమయంలో ఆ గ్రామానికి సంబంధించిన షమ్నాపూర్ గ్రామానికి సంబంధించిన శేఖర్ అనే వ్యక్తి ఆ రైల్వే ట్రాక్ పై నిల్చొని కూర్చున్నప్పుడు కూడా అతన్ని గమనించాడు. ట్రాక్ ఖరాబ్ అయిందని చెప్పేసి చూడడంతో, తెగిపోయిందని చెప్పేసి చూడడంతో ఆ అధికారులకు కూడా అతను సమాచారం ఇచ్చాడు. సమాచారం ఇచ్చిన తర్వాత అధికారులు అప్రమత్తమై ఈ రైల్వే ట్రాక్ సింధు
ఎలా గమనించారు రైల్వే ట్రాక్ కింద మట్టి పోయేదాన్ని? అసలు అటువైపు ఎప్పుడు వెళ్లారు, ఎలా గమనించారు?
వాకింగ్ కోసం అని ఆయన రైల్వే ట్రాక్ వెళ్ళాడు. వెళ్తున్న సమయంలోనే ఆ ట్రాక్ వద్ద, రైల్వే ట్రాక్ వద్ద అదే డ్యామేజ్ అయిన విషయాన్ని అతను గమనించాడు. అందిన తర్వాత ట్రాక్ డ్యామేజ్ అయిన తర్వాత అధికారులకు చెప్పడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. సింధు,
ట్రాక్ కి సంబంధించి ఎన్ని రైల్స్ అంటే ఎన్ని ట్రైన్స్ అటు వెళ్ళే ప్రమాదం ఉంది? అంటే రోజుకి ఎన్ని రాకపోకలు జరుగుతూ ఉండొచ్చు దాంట్లో?
ఏదైతే హైదరాబాద్ టు ఇటు మహారాష్ట్ర సంబంధించిన ఈ రైల్వే లైన్ నిజామాబాద్ మీదుగా వెళ్తుంది. హైదరాబాద్ మెదక్ నిజామాబాద్ వయా సిద్దిపేట వయా నిజామాబాద్ మీదుగా ముంబై వెళ్లే ప్రధాన రైల్వే లైన్ ఇది. ఇక్కడికి రాకపోకలు అంటే ప్రధానమైన ట్రైన్లు అనేవి రోజు కూడా ప్రయాణం చేస్తుంటాయి. లోకల్ ట్రైన్ కాకుండా ఇటు మహారాష్ట్ర వెళ్లే ట్రైన్స్ కూడా వెళ్తూనే ఉంటాయి. దీనివల్ల పెను ప్రమాదం అనేది తప్పిందని చెప్పుకోవచ్చు సింధు.